Welcome to NGK9NEWS. Nagaram పురపాలక సంఘం కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి అధ్యక్షతన సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో 20 వార్డుల్లో గాను అభివృద్ధి పనుల కొరకు 6 కోట్ల 48 లక్షలతో సీసీ రోడ్లు మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు హరితహారంకి సంబంధించిన పనులకు తీర్మానం చేయడం జరిగింది. మరియు పారిశుద్ధ్య పనుల నిర్వహణ కొరకు 20 లక్షల రూపాయలు తీర్మానించడం జరిగింది. ఈ సమావేశంలో చైర్మన్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా మున్సిపాలిటీ అభివృద్ధికి కౌన్సిలర్స్ అందరూ సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో vice chairman Mallesh Yadav, municipal commissioner G Rajender Kumar, ward కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ మేనేజర్ కె చంద్రశేఖర్, ఇతర మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.